హల్లెలూయా. దేవుని ప్రశస్త నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యం నుండి ప్రారంభించుకుందాం. Ephesians chapter two verse eight. మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు నేను ఇలా విశ్వాసం పొంది రక్షింపబడ్డానంటే దేవుని కృప మాత్రమే. ఈరోజు నేను ఇలా మీకు వాక్యాన్ని బోధిస్తున్నానంటేనే అది దేవుడిచ్చిన ధన్యత, దేవుడిచ్చిన ఎంత గొప్ప కృప. అందుకు బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు కూడా ఇలా మీరు వాక్యాన్ని వింటున్నారా? ఈరోజు కూడా మీరు ఇలా దేవుని సమయ దేవునికి సమయాన్ని ఇస్తున్నారా? అది దేవుడిచ్చిన కృప మాత్రమే. అది మనది, మన గొప్పతనం కాదు, అంతా దేవుడిచ్చిన కృప. అందుకు బట్టి దేవునికి మహిమ చెల్లించుకుందాం. ఈ దావీదుకి ఇచ్చిన కృపనే మనకు కూడా ఇచ్చాడు, యోబుకి ఇచ్చిన కృపనే మనకు కూడా ఇచ్చాడు, అబ్రహాములకి ఇచ్చిన కృపనే మనకు కూడా ఇచ్చాడు. అందరికీ దేవుడు తన కృప చూపుతాడు. కానీ ఆ కృపను మనము ఇంక్రీజ్ చేసుకునేలాగా ఉండాలి తప్ప డిక్రీజ్ చేసుకునేలాగా ఉండకూడదు. కృప పొందుకోవాలంటే మనము ఆత్మీయ ఫలాలను దేవుని అడగాలి. ఈ కృప మీకు కావాలనంటే దేవుని దగ్గర మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేవుణ్ణి మీరు అడిగిన ఎడల దేవుడు మీకు ఎంతగానో కృప చూపిస్తాడు. మీరు అడిగిందల్లా దేవుడు ఇవ్వాలంటే దేవుని కృప మనకు ఉండాలి. మీరు ఏదైనా సాధించాలంటే దేవుని కృప ఉండాలి. సమస్తము దేవునికి సాధ్యమై ఉన్నది. అసాధ్యమైనది ఎంత మాత్రమో దేవుని దగ్గర లేదు. ఆయన ఏదైనా ఇయ్యగల సమర్థుడు. ఈ కృప కూడా, ఈ రక్షణ కూడా మీరు పొందుకోవాలనుకుంటున్నారా? దేవుణ్ణి అడగండి, దేవుని దగ్గర గోజాడండి, ఉచ్చరింప సఖ్యం కాని మూలుగులతో ప్రార్థించండి. ఆయన కృప మనకి ఎల్లప్పుడూ ఉండాలంటే దావీదు జీవితంలో ఆయన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు ఆయన వెంట వచ్చాయంట. దావీదు జీవితంలో వచ్చిన కృపాక్షేమములు మీ జీవితంలో కావాలనుకుంటున్నారా? సో దావీదు ఎలాగైతే దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడో, దావీదు ఎలాగైతే జీవించాడో అలా కూడా మనము దేవుని దగ్గర మనం జీవించాలి. దేవుని దగ్గర మనం ఇష్టులై ఉండాలి. ఆయనకి ఇష్టులై ఉన్నప్పుడు ప్రతిదీ అయినా మన జీవితంలో నువ్వు అనుకున్న రీతిగానే దేవుడు ఎంతగానో కృప చూపిస్తాడు. ఇప్పుడు మీ కాలేజ్లో మీరు టాపర్ రావాలంటే మీరు సమయాన్ని ఎంతగానో ఇస్తారు. నైట్ నైట్ అవుట్ చేస్తారు, ఎప్పుడు కానీ చదువుకుంటూనే ఉంటారు. మీ సమయాన్ని మీరు సాక్రిఫైస్ చేశారు. సో అప్పుడు మీకు సక్సెస్ వచ్చిందనుకో, అది మీ మీకు వచ్చిన గొప్పతనం కాదు, మీకున్న అది కాదు, మీకున్న నాలెడ్జ్ కాదు, అది దేవుడిచ్చిన కృప మాత్రమే. ఈరోజు అది కృపను నువ్వు డబ్బులతో కొనలేవు, కోట్లతో కొనలేవు. కృపను దేవుని దగ్గర నుండి ఆ విశ్వాసం, ఆ రక్షణను పొందుకోవాలంటే దేవుణ్ణి అడగాలి, ఎంతగానో గోజాడాలి. నువ్వు నీ గోల్ని నువ్వు రీచ్ అయ్యావంటేనే అది దేవుడిచ్చిన కృప. ఆ కృపకి మీరు దేవునికి ఎంతగానో మహిమ చెల్లించాలి. మీకున్న నాలెడ్జ్ కాదు, దాన్ని బట్టి మీకు గర్వం రాకూడదు. గర్వము రాకూడదు, ఎంత మాత్రం గర్వం అనేది ఉండకూడదు. అది దేవుడిచ్చిన కృప. మీకు తగ్గింపు అనేది ఉండాలి. ఆ కృప ఉన్నా కూడా మీకు తగ్గింపు ఉండాలి. ఆ తగ్గింపు ఉన్నప్పుడు మాత్రమే దేవుని దగ్గర ఎంతగానో ఆ కృప హెచ్చింపబడుతుంది. ఈ కృప నీకు నాకు ఈరోజు కావాలనంటే మనం దేవుని దగ్గర ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నీకే మహిమ కలుగును గాక నాయన. ఇచ్చిన సమయమును బట్టి, ఇచ్చిన దినమును బట్టి నాయన నా తండ్రి నాయన నీకే వందనాలు చెల్లించుకుంటున్న తండ్రి నాయన. ఈరోజు నువ్వు కృప ద్వారా మాట్లాడిన కృపను బట్టి నీకే మహిమ కలుగును గాక నాయన. ఇదిగో నా తండ్రి, ఇంత ఇంత గొప్ప కృప ఎంతమంది బిడ్డలు నాయన నా తండ్రి నాయన ఆన్లైన్లో ఉండిన తండ్రి, ఎంతమంది బిడ్డలు నా తండ్రి నాయన ఈ కృప నాయన కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి నాయన నీ కృప నాయన నా తండ్రి నాయన సమకూర్చున్న తండ్రి నాయన, నీ కృపను నా తండ్రి నాయన ఆ రక్షణ దినాలు ఆ విశ్వాసం ఆ బిడ్డలకి నాయన అనుగ్రహించిన తండ్రి నాయన. ఇచ్చిన దినంను బట్టి నీకు మాయమ ప్రతి బిడ్డని నీకు సమర్పించుకుంటున్న తండ్రి నాయన. వింటున్న ప్రతి బిడ్డలో నాయన నా తండ్రి నాయన ఈ వాక్యాన్ని నాయన ఫలింపచేయండి నా తండ్రి నాయన. ఫలిత ఫలిభరితంగా ఉండి ఇతరులకు చెప్పే బిడ్డలుగా ఉండాలి నా తండ్రి నాయన. ఇచ్చిన ఈ చిన్ని ప్రార్థన నా తండ్రి నాయన నీ పరలోక రాజ్యం చేర్చుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.